Hi friends, welcome to my channel. ఈరోజు కథ ఒక చక్కని నీతి కథ అండి, నక్క కాకి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ కథ పూర్తిగా మీ పిల్లల కోసం అండి. ఇక కథలోనికి వెళితే, ఒకసారి అడవిలో ఆకలితో ఉన్న ఒక జిత్తులమారి నక్క తిరుగుతూ ఉండగా ఒక కాకి చెట్టు మీద కూర్చొని తన ముక్కుతో ఒక రొట్టె ముక్కను పట్టుకొని ఉంది. ఆ రొట్టె ముక్కను చూసి నక్క తినాలనుకుంది. దానికి ఒక పన్నాగం పన్నింది. నక్క కాకిని పొగిడింది. ఓహో, ఎంత అందమైన పక్షివి, నీ స్వరం కూడా అద్భుతంగా ఉంటుందని విన్నాను. ఒకసారి పాడితే నేను నీకు వందనం చేస్తాను అంది నక్క. పొగడ్తలు విన్న కాకి గర్వంతో పాట పాడాలనుకుంది. పాట పాడడానికి నోరు తెరిచింది. రొట్టె కింద పడింది. నక్క దానిని పట్టుకొని తినేసింది. కాకి తన తప్పును గ్రహించి దుఃఖించింది. ఇకపై ఎవరి పొగడ్తలకు మోసపోనని నిర్ణయించుకుంది. నీతి ఏమిటంటే, అబద్ధపు పొగడ్తలకు మోసపోతే నష్టమే కలుగుతుంది.